Peddapalli జిల్లా మంత్రి నియోజకవర్గంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. రామగిరి మండలంలోని కలవచర్ల గ్రామ నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని, పల్లె దవాఖానను ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గంగాపూర్లో S R cinemas multiplex cinema theatre ప్రారంభోత్సవం చేసి థియేటర్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మంథని మండలంలోని క్యాంప్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి మంథని మండలానికి చెందినటువంటి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న తరుణంలో ఈరోజు మేము కూడా వారికి తెలియజేస్తా ఉన్నాం, మంచి చేద్దాం, మంచి కార్యక్రమాలు చేద్దాం. ఈరోజు ప్రశాంతతను నెలకొల్పాలని మనం ఈరోజు చూస్తే నెల రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నుకున్నా, ప్రభుత్వం వచ్చినా అరాచకం సృష్టించలే. మీరు రెండు వేల పద్నాలుగులో చూసిండ్రు ఏ విధంగా ఉండే వాతావరణం. ఆ వాతావరణం వల్ల తిరిగి రావద్దని ఈరోజు ఎక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ముందుకు నడుస్తా ఉన్నాం. మీ ఆశీర్వాదాన్ని కోరుతా ఉన్నాం. Thank you.